సాక్ష్యంగా ఉన్నాడు. ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి అంటే ఇంచుమించుగా మూడు సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు. మూడు సంవత్సరాల నుంచి. ఆ మూడు సంవత్సరాల నుంచి చాలా వరకు తిరిగే ఉంటారు. ఆ, యూరిన్ పాస్ చేయడం కానీ, లేకపోతే విపరీతమైన ఆ దురిదావత, అంటే సోడియం లెవెల్స్ తగ్గిపోతూ ఉండేవి. ఆ విపరీతమైన దాహత వేసేయడం, విపరీతమైన ఆకలిగా ఉండడం, కానీ తిన్నాను అరగడానికి లేదు, తిన్నాను మింగడానికి కూడా లేదు, అలాంటి కండిషన్ అన్నమాట. కానీ చాలా వరకు దేవుడు స్వస్థపరిచాడు. ఆ?
రంగంపేట అండి, పది రూపాయలు ఛార్జ్ అండి. రంగంపేట వెళ్తూ తెల్దానికి.
వెళ్ళ బాబా బాబు
అదే మరి సాక్ష్యం చెప్పమంటున్నారు మరి జనగణమని
ఆ.
అమ్మ తల్లి శోభ.
చెప్పేవారు.
దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆ, మామగారి పేరు నూకాలమ్మ. నెల అవుద్దమ్మా?
రెండు నెలలు.
రెండు నెలల కిందట ప్రేయర్ డెలివరెన్స్ సెంటర్కి వచ్చారు. వచ్చినప్పుడు చాలా ఆవేశంగా ఉండేది. తర్వాత విపరీతమైన దాహతి, విపరీతంగా యూరిన్ కూడా పాస్ చేసేవారు. అలాగే గొంతులో మంట, గొంతు బారు ఏదైతే ఈ కంట ఉందో ఈ ఊపిరితిత్తుల కాడ మంట, అన్నం కూడా ఎగదన్నేసి ఆయాసంగా ఉండేదన్నమాట. చాలా బాధపడుతూ డెలివరీ సెంటర్కి రావడం జరిగింది రెండు నెలల కిందట. రెండు నెలల కిందట ప్రేయర్ వాటర్ని ఆయిల్ని ఇవ్వడం జరిగింది. రోజుల్లో ఏమ్మా నాలుగు రోజులు తాగారు. నాలుగు రోజుల్లోనే విపరీతంగా అయ్యే యూరిన్ పాస్ చేసేవారు. యూరిన్ పాస్ చేయడం తగ్గింది. తర్వాత విపరీతమైన దురితావతేసి ఏం తినాలో ఏం తాగాలో తెలియకుండా మాటి మాటికి ఆకలేసేసేదట. ఏదోటి తినాలి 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 అనుకునేవంటి స్థితి తగ్గి ఇప్పుడు నెమ్మదిగా ఉన్నారు. సో మేము అందుకని ఎప్పుడు కూడా ఫాలోఅప్ చేస్తూ ఉంటాం. ఆ పేషెంట్ ఏదైతే ఉందో తనకి పూర్తిగా తగ్గేంత వరకు ఎలాగుంది, ఏం చేస్తున్నారు, ఏంటి, మధ్యలో అన్నీ తిరిగిన తర్వాతే ప్రభు దగ్గరకు వచ్చేది. కొంచెం తగ్గగానే మళ్ళా దుష్టుడు ఏం చేస్తాడంటే నువ్వు అక్కడికి వెళ్ళొచ్చు కదా, ఇక్కడికి వెళ్ళొచ్చు కదా అని ప్రేరేపిస్తుంటాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుద్దంటే తగ్గిన జబ్బు కాస్త మళ్ళీ పెంచుకుంటూ ఉంటారనమాట. చాలా మంది ఇలా చూస్తూ ఉన్నాం. కానీ రెండు నెలల్లో దేవుడి దయ వల్ల యూరిన్ పాస్ చేయడం, చాలా ఆందోళనగా ఉండడం, ఎగ ఊపిరి వచ్చేయడం, ఆయాసం కూడా ఉండేది, ఆయాసం కూడా తగ్గింది. తర్వాత తగ్గిపోయాను. దేవుడు చాలా వరకు స్వస్థపరిచాడు. ఆ రోజు ఇలా నోటి మాట కూడా వచ్చేది కాదు. దేవుడు ఈ రోజు దేవుడు స్వస్థపరిచి ఇంకా సంపూర్ణంగా దేవుడు స్వస్థపరుస్తాడు. ఆ నూకాలమ్మ గారు, రంగంపేట మండలం, కోటపాడు, అక్కడి నుంచి రావడం జరిగింది.
అవును.
రెండు నెలల తర్వాత మళ్ళీ వచ్చారు. కానీ వెంటనే ఫోర్ డేస్లోనే దేవుడు అద్భుతంగా స్వస్థపరిచాడు. కానీ కొన్ని పరిస్థితుల రీత్యా మరి రాలేదు. కానీ ఎప్పుడు కూడా మీలో ఎవరైనా సరే మన క్రమం వాడుతున్న వారు ఎవరైనా ఉంటే కనుక మధ్యలో బ్రేకప్ చేయకండి. మీరు ఏ కంప్లైంట్ అయినా సరే మీకు తగ్గేంత వరకు మూడు నెలల్లో, నాలుగు నెలల్లో, రెండు నెలలు అయినా సరే కంటిన్యూగా మీరు ఫాలోఅప్ అవుతుంటే మీ సమస్య తగ్గేంత వరకు పరిష్కరించడానికి ప్రభు పక్షంగా ఖచ్చితంగా ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అది మీరు కరెక్ట్గా గుర్తుపెట్టుకోగలిగితే కనుక హండ్రెడ్ పర్సెంట్ దేవుడు పక్షంగా ఉన్నాడు. గురిదావత అంటే సోడియం లెవెల్స్ తగ్గిపోతూ ఉండేవి. ఆ విపరీతమైన దాహత వేసాడు, విపరీతమైన ఆకలిగా ఉండడం, కానీ తిన్నాను అరగడానికి లేదు, తిన్నాను మింగడానికి కూడా లేదు, అలాంటి కండిషన్ అన్నమాట. కానీ చాలా వరకు దేవుడు స్వస్థపరిచాడు. కానీ చాలా వరకు దేవుడు స్వస్థపరిచాడు, ఇంకా స్వస్థపరచును గాక. దేవునికి మహిమ కలుగును. అందరికి వందనాలు చెప్పు.
వందనాలు వందనాలు.
వందనాలు. ఓకే.
తండ్రి ఏసయ్య అమ్మగారు అమ్మ మా మేనగోడలు ఆయమ్మ కూడా అన్నారు, తగ్గిందటపా అన్నారు. అమ్మ తగ్గింది బాబు, నాకు రోజు తాగాను, నాకు రోజు మూడు రోజులు తగ్గింది చూడు, మూడు రోజులు అన్న.
మూడు రోజులకి.
అమ్మ దేవుడా చేసాను మా అమ్మని.